bhandasura ఇరవై రెండు దివ్యమైనటువంటి అస్త్రాలు ప్రయోగించాడు. ఉదాహరణకి కొన్ని తెలుసుకుందాం. సర్వ అసుర అస్త్రము. శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తాడు ఎందుకు అని చెప్పినంటే పది మంది బ్రహ్మాండమైనటువంటి రాక్షసుల్ని సంహరించడానికి. మత్స్యావతారం ఎత్తినప్పుడు దాన్ని నిరోధించటానికి అని చెప్పి అప్పుడు వేద తస్కరణ ఏదైతే జరిగిందో ఆ వేద తస్కరాస్త్రం కూడా వాడు వేశాడు. మూకాస్త్రము, వేద తస్కరాస్త్రము, అరణవాస్త్రము, హిరణ్యకాస్త్రము, హిరణ్య కశ్యపాస్త్రము, బలీంద్రాస్త్రము, రావణాస్త్రము, రాజాసురాస్త్రము, శక్తినాశాస్త్రము, మహారోగాస్త్రాన్ని వాడు ప్రయోగించాడు. అసలు ఈ అస్త్రాల పేర్లే చూడండి ఎంత చిత్రంగా ఉన్నాయో. మహారోగాస్త్రం అట. అంటే ఇప్పుడు మనం చూస్తున్నామే బయోలాజికల్ వెపన్స్ అని, ఇటువంటివి కూడా ఆ రోజుల్లో వాడు కూడా తయారు చేసి పెట్టాడనమాట. ఆయుర్నాశాస్త్రం, ఆయుష్ని హరించేటువంటి అస్త్రాలు కూడా వాడి దగ్గర ఉన్నాయి.